రాక్షస ప్రేమ పార్ట్ నైంటీ నైన్. ఇద్దరూ ఒకే బొమ్మని పట్టుకుంటారు, కానీ ఒకరిని ఒకరు చూసుకోరు. అయ్యో, ఎవరో నేను కావాలి అనుకున్న బొమ్మని పట్టుకున్నారే అని ఇద్దరూ అనుకుంటారు. ఇది పాప కోసం తీసుకుందాం అనుకున్నా, నాకు నచ్చింది అంటూ ఒకరిని ఒకరు చూసుకుంటారు. నేను కూడా నా పాప కోసమే తీసుకున్నా అంటాడు విరాజ్. ఎదురుగా వేగాన్ని చూసి బొమ్మని వదిలేస్తాడు. విరాజ్ కూడా బొమ్మని తీసుకుందాం అనుకున్నది అనుకుంది పాప కోసమే అయ్యేసరికి అతని చేతిలో బొమ్మ పెడుతుంది, మీరే తీసుకోండి అంటూ. ఆ బొమ్మని పట్టుకుని వేగాన్ని కోపంగా చూస్తాడు విరాజ్. బొమ్మని మీకే ఇచ్చానుగా, ఎందుకు అంత కోపంగా చూస్తున్నారు? ఎందుకంటే నువ్వు నా బేబీ కోసం బొమ్మని కొనాలి అనుకున్నావు కదా అందుకు అంటాడు. అయినా నువ్వు నా పాప కోసం బొమ్మ ఎందుకు కొనాలి అనుకున్నావు? నీ నీడని కూడా నా పాప మీద పడనివ్వను. ఎందుకు కొనాలి అనిపించిందో నాకే తెలియదు విరాజ్, దాన్ని చూడగానే నా చిట్టి తల్లికి ఇవ్వాలి అనిపించింది. వేగా, తను నా పాప, అది గుర్తుపెట్టుకో. తను ఏం మాట్లాడదు, సైలెంట్గా ఉంటుంది విరాజ్ మాటలకు. విరాజ్ దాన్ని తీసుకుని వెళ్తుంటే వేగా ఆగమని పిలుస్తుంది. ఏంటి అంటాడు. ఆ బొమ్మని నేను మన పాప కోసం కొనాలి అనుకున్నానుగా, ప్లీజ్ దానికి అమౌంట్ నేనే పే చేస్తా. హహహ, నువ్వు అమౌంట్ పే చేస్తావా? అయినా నీకు అమౌంట్ ఇచ్చింది ఎవరో ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మంచిది అని వెటకారంగా అంటాడు విరాజ్. ప్రస్తుతానికి నేను నువ్వు ఇచ్చిన మనీ యూస్ చేయడం లేదు విరాజ్, నా అకౌంట్లో కొంత డబ్బు ఉంది, దాన్ని యూస్ చేస్తున్నా. అది వాడిన తర్వాతనే నువ్వు ఇచ్చిన మనీ యూస్ చేస్తా. ఓహో, అయితే ఇప్పుడు ఈ బొమ్మని ఈ బొమ్మ నీ సొంత సొంత మనీతో ఇస్తావంటున్నావు అంతేనా? అవును. అలా అయితే నా పాపకి బొమ్మ అవసరం లేదు అని అక్కడే పెట్టేసి వెళ్ళిపోతాడు విరాజ్. వేగ చాలా బాధపడుతుంది విరాజ్ అలా వెళ్ళిపోవడంతో. ఏదో ఒకరోజు నేనే నా కూతురికి ఎలా అయినా ఈ బొమ్మని ఇస్తాను అనుకుంటూ దాన్ని కొంటుంది. ఇంట్లోకి కావాల్సిన సరుకులు మొత్తం తీసుకుని ఒక్కతే రేడ్ రోడ్ మీద నడుచుకుంటూ వెళుతుంది. వేగా ఒక్కతే నడవడం విరాజ్ చూస్తాడు. ఈవిడ ఈవిడి గారి స్కూటీ మా ఇంటి దగ్గరే ఉంది కదా, రేపు తన ఇంటికి పంపించాలి అనుకుంటాడు విరాజ్. పాప ఎలా ఉందో కనుక్కుందామని బైక్ని సైడ్కి ఆపి సుభాష్నికి కాల్ చేస్తాడు విరాజ్. బాబుగారు, పాప ఇప్పుడే పాలు తాగి పడుకుంది, మీరు కంగారు పడకండి అని చెప్తుంది సుభాష్ని. సరే అయితే నేను ఇంట్లోకి కావాల్సినవి తీసుకున్నా, ఒక అరగంటలో వచ్చేస్తా అని కాల్ కట్ చేస్తాడు. వేగా మార్నింగ్ నుండి ఏమీ తినకపోయేసరికి గ్యాస్ పట్టేస్తుంది. గ్యాస్ పట్టేయడంతో ఇందాక తిన్న ఫుడ్ ఇందాక తను తిన్న ఫుడ్ అంతా గొంతులోనే ఉన్నట్టు వికారంగా అనిపిస్తుంది. కడుపులో తిప్పుతుంటే వాంతింగ్ చేసుకుంటుంది. విరాజ్ బైక్ స్టార్ట్ చేస్తూ వేగాన్ని చూస్తాడు. చాలా నీరసంగా సైడ్కి ఉండి వాంతింగ్ చేసుకోవడం చూసి వాటర్ బాటిల్ తెచ్చి ఆమెకి ఇస్తాడు. వేగాకి కొంచెం బెటర్గా అనిపించగానే వాటర్ తాగి thanks అంటూ అక్కడే రోడ్ సైడ్న కూర్చుంటుంది.
ఎందుకు అలా కూర్చున్నావు? ఆటోని పిలిపించి పిలిచి ఇంటికి వెళ్ళు అంటాడు. నాకు బాగా నీరసంగా ఉంది, నేను కొంచెం సేపు అయ్యాక వెళ్తా, నువ్వు వెళ్ళు విరాజ్ అంది వేగ. సరే అంటూ బైక్ స్టార్ట్ చేస్తాడు విరాజ్. వేగ తన చెమటను మొత్తం తుడుచుకుంటూ ఇబ్బందిగా మెసులుతూ ఉంటుంది. తనని అలా చూస్తూ ఇంటికి వెళ్ళలేక మళ్ళీ వెనక్కి వస్తాడు విరాజ్. వేగ నీరసంగా తల మీద చేయి పెట్టుకుని సైడ్కి బెండ్ అయ్యి ఉంటుంది. ఇదేమన్నా ఇల్లా అలా సెటిల్ అయ్యావు అంటాడు కోపంగా. హెల్త్ బాగాలేనప్పుడు నేనేం చేయను అంటుంది నీరసంగా వేగ. హెల్త్ బాగాలేనప్పుడు రోడ్ మీదకి రావడం అవసరమా అంటాడు విరాజ్. బతకాలి అంటే ఫుడ్ కావాలి, ఇవన్నీ నాకు నేనుగా తెచ్చుకోవాలి, నాకు తెచ్చిపెట్టేవాళ్ళు ఎవరూ లేరు. అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు విరాజ్, ప్లీజ్ నన్ను అర్పించకుండా వెళ్ళిపో అంటుంది. నిన్ను డ్రాప్ చేసి వెళ్తా రా అంటూ ఆమె చెయ్యిని పట్టుకొని, నన్ను డ్రాప్ చేస్తావా? వద్దు, ఇంటి దగ్గర పాప ఏడుస్తుంది, నువ్వు కూడా లేకపోతే. నువ్వు ఇంటికి వెళ్ళిపో ప్లీజ్ అంటుంది వేగ. సుభాష్నికి కాల్ చేశా, పాప ప్రశాంతంగా పడుకుంది అని చెప్పింది, రా నిన్ను డ్రాప్ చేస్తా అన్నట్టు అన్నట్టు నీ స్కూటీ నా ఇంటి దగ్గరే ఉంది, రేపు పంపిస్తానులే. పర్లేదు నువ్వే ఉంచుకో, నువ్వేగా మొత్తం అన్నీ కట్టింది అంటుంది వేగ. చెప్పాను వేగా, చెప్పానుగా వేగ నీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వు అని. వేగా నీతో కొన్ని విషయాలు చెప్పాలి, మర్చిపోయా, నిన్ను ఇంటి దగ్గర దింపి అవన్నీ చెప్తా. మొత్తానికి నన్ను డ్రాప్ చేయాలని ఫిక్స్ అయ్యావు అంతేనా అంటూ చెయ్యి ఇస్తుంది విరాజ్ విరాజ్కి. తనని నిదానంగా లేపి బైక్ ఎక్కి కూర్చోగలుగుతావా ఆటోని పిలవనా అని అడుగుతాడు. పర్లేదు కూర్చుంటా అని ఎంతో హ్యాపీగా విరాజ్ బైక్ ఎక్కుతుంది వేగ. నీరజ్ కోసం ఎదురు చూస్తూ అలానే ఉంటుంది పడుకోకుండా సాధిక. అతను వచ్చాడు అని తెలియగానే తన రూమ్లో నుండి గెస్ట్ రూమ్కి వెళ్తుంది, నీరజ్ ఏం చేస్తాడో చూద్దాం అని. మార్నింగ్ దగ్గరకు వెళ్తే సాధిక కండిషన్స్ గుర్తుకు వచ్చి చిరాకు పడుతూనే గదిలోకి వెళ్తాడు. సాధిక కనిపించకపోతే బాగుండు అనుకుంటూనే గదిలోకి వెళ్తాడు. అక్కడ నిజంగానే సాధిక లేకపోయేసరికి నీరజ్ తెల్లమొహం వేస్తాడు. ఈ అమ్మాయి గారు మళ్ళీ ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని రూమ్ మొత్తం వెతికి బయటకు వస్తాడు నీరజ్. లోపలికి వెళ్ళిన వాడు వెంటనే బయటకు వచ్చాడు అంటే ఓహో నా కోసమే అని మురిసిపోతుంది సాధిక. ఎక్కడ ఉంది ఇది? అమ్మ వాళ్ళు కూడా పడుకున్నారు. సాధిక గురించి అడగాలి అంటే ఇప్పుడు ఎలా అనుకుంటూ సాధిక ఫోన్కి కాల్ చేస్తాడు నీరజ్. సాధిక ఫోన్ చేతుల్లోనే ఉండేసరికి రింగ్ అవుతుంది. ఓ నో, కాల్ చేస్తాడు అనే విషయం మర్చిపోయానే అని ఫాస్ట్గా బెడ్ మీదకి వెళ్ళి పడుకుంటుంది ఫోన్ని పక్కన పడేసి Sadhika. Phone ring sound guest రూమ్లో వినిపించ వినిపిస్తుందేంటి అనుకుంటూ అక్కడికి వెళ్ళి చూస్తాడు నీరజ్. సాధిక ఆదమర్చి నిద్రపోతున్నట్టు యాక్ట్ చేస్తుంది. అమ్మాయి గారు ఈ రూమ్లో ఉన్నారా అని కాల్ కట్ చేసి గదిలోకి వెళ్తాడు నీరజ్. ఆమె పక్కన ఉన్న ఫోన్ని చేతుల్లోకి తీసుకుంటాడు నీరజ్. స్క్రీన్ మీద వాళ్ళ పెళ్లి ఫోటో చూసి నవ్వుతాడు. నీరజ్ తన పక్కకి వచ్చినట్టు సాధిక ఫీల్ అవుతుంది.
అమ్మో నిన్నటిలా యాక్ట్ చేశా అని తెలిస్తే పెద్ద గోలనే చేస్తాడు, అసలు కళ్ళు తెరవకూడదు అని బలవంతంగా కళ్ళు బిగిస్తుంది. సాధిక అని ఆమె మీద చెయ్యి వేసి లేపుతాడు నీరజ్. సైలెంట్గా ఉంటుంది సాధిక. సాధిక లే అంటూ ఆమెని కదుపుతాడు. మరీ రాయిలా అటు ఇటు కదలకుండా ఉంటే డౌట్ వస్తుందేమో అని నిద్రలో డిస్టర్బ్ చేయడం నచ్చలేదు అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతుంది. ఏంటి అప్పుడే పడుకున్నావా అంటూ ఆమె చెంప మీద చెయ్యి ఆమె చెంప మీద చెయ్యి వేసి ప్రేమగా ముద్దు పెడతాడు. మెలకువగా ఉన్నప్పుడు చూపించావా ఈ ప్రేమ అని మనసులోనే తిట్టుకుంటుంది. డోర్ లాక్ చేసి సాధిక పక్కనే హ్యాపీగా పడుకుంటాడు నీరజ్. ఇదేంటి ఇక్కడ సెటిల్ అయ్యాడు, రూమ్కి వెళ్తాడు అనుకుంటే అయ్యో ఇప్పుడెలా, నాకు నిద్ర రావడం లేదే, ఎంతసేపు అని నటించను అని ఫీల్ అవుతుంది. నీరజ్ నెమ్మదిగా ఆమెని తన వైపుకు తిప్పుకొని గుండెల మీద పడుకోబెట్టుకుంటాడు. మార్నం మార్నింగ్ అలిగాడు కదా నా మీద, ఇప్పుడేంటి ఈ వేషాలు, నేను వెళ్ళాల్సింది మా ఇంటికి అబ్బాయి గారి రియాక్ నేను వెళ్ళాల్సింది మా ఇంటికి అబ్బాయి గారి రియాక్షన్ అప్పుడు తెలిసేది అని నవ్వుకుంది సాధిక. సాధిక నెమ్మదిగా అతని పట్టులో బాధని మర్చిపోయి సంతోషంగా హత్తుకుంటుంది. సాధిక గట్టిగా పట్టుకునేసరికి ఆమె ముంగురులను సరిచేస్తూ బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటాడు. అతను ముద్దు పెట్టగానే వచ్చిన సిగ్గుని దాచలేక బుగ్గల్లోని ఎరుపుదనం చూపిస్తుంది. ఆమె చీక్స్ లాగుతూ మొహం నిండా ముద్దులు పెడతాడు నీరజ్. అతని చేష్టలకి ఇక కళ్ళు తెరిచి చూస్తుంది. సాధిక కళ్ళు తెరవగానే నీరజ్ తెల్లమొహం వేసుకొని చూస్తాడు. నెమ్మదిగా తన చూపుని సీరియస్గా మార్చుతుంటే ఆమెకి ఏం సమాధానం చెప్పాలో తెలియక నెమ్మదిగా తనని గుండెల మీద నుండి బెడ్ మీదకు చేర్చుతాడు. వేగాని తన ఇంటికి తీసుకొస్తాడు విరాజ్. బైక్ దిగి తన షాపింగ్ బ్యాగ్స్ తీసుకుంటుంటే ఆగు నేను తెస్తానులే అంటాడు విరాజ్. పర్లేదు అని వేగా వాటిని తీసుకుంటుంటే బిల్డప్ ఇవ్వకు, తెస్తా అని చెప్పానుగా అంటాడు సీరియస్గా విరాజ్. వేగా చిన్న మొహం పెట్టుకుంటుంది విరాజ్ అలా అనేసరికి. వేగా ముందు నడుస్తుంటే ఆమె వెనకనే షాపింగ్ బ్యాగ్స్ పట్టుకొని వెళ్తాడు విరాజ్. వేగా లోపలికి వెళ్ళగానే విరాజ్ని చూసి తలదించుకుంటుంది. విరాజ్ ఆ ఇంటిని చూసి వేగా వైపు చూస్తాడు. అంటే ఈరోజే కదా ఇక్కడికి వచ్చింది, బూజు దులపలేదు అంటుంది. రేపు ఎవరినైనా పిలిపించి ఇల్లు క్లీన్ చేయించుకో, ఇలానే ఉంటే ఇంకా రోగాలు వస్తాయి అంటాడు విరాజ్. ఎవరో అవసరం లేదు, నేనే చేస్తా, నువ్వు కూర్చో అంటూ కుర్చీని క్లీన్ చేసి కూర్చోమంటుంది. విరాజ్ ఆ ఇంటిని చిరాకుగా చూస్తుంటాడు. ఈయన్ని ఎక్కువసేపు ఇక్కడ ఉంచి ఇబ్బంది పెట్ట పెట్టకూడదు అనుకుని మీరేదో మాట్లాడాలి అన్నారుగా అని అడుగుతుంది వేగ విరాజ్ని. నీరజ్ నెమ్మదిగా సాధిక నుండి పారిపోతుంటే ఓయ్ ఆగు అని పిలుస్తుంది. ఏంటి అంటాడు వెనక్కి తిరగకుండా. నువ్వెందుకు నా రూమ్కి వచ్చావంటుంది సాధిక. ఇది నా ఇల్లు అని మార్నింగ్ చెప్పాను, నేను ఎక్కడైనా ఉంటాను, నా ఇష్టం అంటాడు నీరజ్.
నువ్వు చెప్పింది నిజమే, ఇది మీ ఇల్లు కాబట్టి నువ్వు ఎక్కడైనా ఉండొచ్చు, కానీ నన్ను టచ్ చేసే రైట్ మాత్రం లేదు అనుకుంటా అంది సాధిక. ఆ రైట్ కూడా ఉంది నీ మెడలో, చూసుకో అంటాడు యాటిట్యూడ్గా. మెడలో తాళి అధికారం ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా? ఇప్పుడు నేనేం చేశా అని నీ గోల అంటూ సాధిక పక్కకి వస్తాడు నీరజ్. నన్నెందుకు కిస్ చేశావు? ఎందుకు నా పక్కన వచ్చి పడుకున్నావు? ఎందుకు గుండెల మీద పడుకోబెట్టుకున్నావు? నా ఇష్టం వచ్చింది చేస్తా, అయినా నీ బాధ ఏంటి? అవన్నీ మధ్యలో ఆపేశాన్ అనా అంటాడు నీరజ్. ఆహా అదేం లేదు అంటుంది కొంచెం తగ్గివే తగ్గి సాధిక. ఏమో నాకు నిన్ను చూస్తే డౌట్ కొడుతుంది, మధ్యలో ఆపేశానని ఫీల్ అవుతున్నావేమో. అవన్నీ అవన్నీ కంటిన్యూ చేసి పూర్తి చేస్తాను, వెయిట్ అంటూ ఆమె మళ్ళీ ఆమె వైపుకు వస్తాడు. వెళ్ళే వాళ్ళని పిలిచి మరీ గెలకడం అంటే ఇదేనేమో, మూసుకొని కూర్చొని ఉండుంటే ఇప్పుడు ఇదంతా జరిగేది కాదుగా అనుకుంది సాధిక. సాధిక, నేను చాలా మంచి మూడ్లో ఉన్నాను, మార్నింగ్ వాగినట్టు తిక్క తిక్కగా వాగి నా మూడ్ అప్సెట్ చేయకు అంటూ ఆమెని కౌగిలించుకుంటాడు నీరజ్. అది కాదు నీరజ్, నాకు ఇష్టం అంటుంటే ఆమెని మాట్లాడనివ్వకుండా ఆమె పెదవుల్ని అందుకొని ఇష్టం వచ్చినంతసేపు కిస్ చేస్తుంటాడు. నీరజ్ని ఏడిపించడం ఇష్టం లేక సాధిక కూడా సహకరిస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అంటే ఇదేనేమో, ఎంత కోపం ఉన్నా నీరజ్ ఫీల్ అవుతుంటే చూడలేకపోతున్నా. నేను కోపం తెచ్చుకొని అతను కోపం తెచ్చుకుంటే మా రిలేషన్ ఇలా గొడవలతో ఉంటుంది. నెమ్మదిగా నేనే ఇవన్నీ నా ప్రేమతో మార్చుకోవాలి అనుకుంది. నీరజ్ ఆమె పెదవులని వదిలి ఇంకేదో కావాలి అన్నట్టు చూస్తాడు. మీ ఇష్టం అన్నట్టు సాధిక కళ్ళని వాల్చేస్తుంది. సాధిక గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసరికి ఆమె వీపు మీద కిస్ చేసి సాధికని పూర్తిగా ఆక్రమిస్తాడు. ఏంటో నేను ఇలా మెంట మెల్ట్ అయిపోతున్నా, మళ్ళీ రేపు చులకన అయిపోతానేమో అని ఆలోచిస్తుంది సాధిక. ఏదేమైనా నా హస్బెండే కదా ఇతను, ఏం కాదులే అని మళ్ళీ సర్ది చెప్పుకొని నీరజ్తో ఆ రాత్రిని ఆనందంగా గడుపుతుంది సాధిక. విరాజ్ ఏదో మాట్లాడాలి అన్నావు కదా, చెప్పు అంటుంది వేగ. నువ్వు ఇక్కడ ఎంతోసేపు ఉండలేవు, నీ హెల్త్ అప్సెట్ అవుతుంది. నా హెల్త్ గురించి నేను కేర్ తీసుకోగలను, నువ్వు చెప్పనవసరం లేదు అంటాడు విరాజ్. నేనేం మీకోసం కేర్ తీసుకోవడం లేదు, నా పాప కోసం అంటుంది వేగ. మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ నా పాప దగ్గరే ఉంటారుగా, మీ హెల్త్ నాకు ముఖ్యం కదా. నాకు తెలుసులే, నువ్వేం చెప్పనవసరం లేదు. నాకు నీతో వాదించే ఓపిక లేదు, కానీ చెప్పండి మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారో అంది వేగ. అదేంటంటే మీ వనితక్క నగలు నా దగ్గరే ఉన్నాయి. నెక్స్ట్ డే ఆమె స్టేషన్కి వస్తుందేమో అనుకున్నా, కానీ రాలేదు. ఆమె గురించి తెలుసుకుందామన్నా ఏం డీటెయిల్స్ తెలియలేదు. అలా ఆమె నగలు నా దగ్గరే ఉన్నాయి. అవి తన వాళ్ళకి అప్పచెప్పాలి అనుకున్నా. నువ్వు తన చెల్లివి కదా, ఆ నగలు నీకే ఇవ్వాలి అనుకుంటున్నా అన్నాడు విరాజ్ వేగాతో. ప్రస్తుతానికి అయితే అవి నీ దగ్గరే ఉంచుకో, నాకు నగలు అవసరం లేదు విరాజ్. ఒకవేళ నేను ఉన్నా ఏం చేసుకుంటా, నా కూతురికేగా నేను ఇచ్చేది.
నా కూతురికి కావాల్సినవి నేను కొంటాను, తనకి తన తల్లి దగ్గర నుండి ఏమీ అవసరం లేదు అంటాడు విరాజ్. అయినా నువ్వు నాకు డివోర్స్ ఇచ్చావుగా వేగా, ఇలా ఒక్కదానివే ఎంతకాలం ఉంటావు? ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుంటావుగా, అప్పుడు నీకు పుట్టిన బిడ్డకి ఇచ్చుకో అంటాడు విరాజ్. ఆ మాటకి కోపంగా చూస్తుంది వేగ. నా పెళ్లి గురించి నా పెళ్లి గురించి ఈయనకి ఎందుకు? సక్సెస్ఫుల్గా నన్ను వదిలించుకున్నాడుగా, హ్యాపీగా తన లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చుగా, మధ్యలో నన్ను లాగుతాడే అనుకుంది వేగ. వేగ సైలెంట్గా ఉండేసరికి ఏంటి మాట్లాడావు అంటాడు విరాజ్. నాకు ఇంకా పెళ్లి కుదరలేదు కదా, పైగా ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను, ఎవరైనా వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు, మీ ఇంట్లో ఉంటేనే సేఫ్, ఫ్యూచర్లో నాకు పెళ్లి కుదిరిన తర్వాత నీ దగ్గర నుండి తీసుకుని వెళ్తానులే అనుకు అంటుంది సాది వేగ నీరజ్తో. మీ అక్క ప్రాణాలు తీసిన నాలాంటి దుర్మార్గుడిని నువ్వు నమ్ముతున్నావా? నా దగ్గర నగలు ఉంచమని చెప్తున్నావు. నువ్వు చంపలేదు అని నాకు తెలుసు విరాజ్, ఇంకా నా దగ్గర నిజం ఎందుకు దాస్తున్నావు అనుకుంది వేగ. నేను నిన్ను నమ్ముతున్నా అంటుంది విరాజ్ని చూస్తే విరాజ్ని చూస్తూ. అబ్బో, అంత నమ్మకం నా మీద ఎలా కలిగింది? ప్రణవ్ నుంచి నీ కా నీ ప్రాణాలు కాపాడానుగా, అందుకేనేనా? నువ్వేమనుకుంటే అదే అంటుంది బాధగా. సర్లే వేగా, నేను వెళ్తున్నా, ఒక విషయం గుర్తుపెట్టుకో, నీకు ఆ నగలు ఎప్పుడు కావాలి అనిపించినా వచ్చి తీసుకో. సరే అని తల ఊపుతుంది విరాజ్ని చూసి వేగ. ఇంకా నేను వెళ్తాను, ఇంకెప్పుడు నువ్వు నాకు ఎదురుపడవు అనుకుంటున్నా అని బయటకు వెళ్తాడు విరాజ్. ఒకప్పుడు నువ్వు ఎదురుపడితే చిరాకు వచ్చేది, ఇప్పుడు నిన్ను చూడకుండా ఉండగలనా అని ఆలోచిస్తున్నా విరాజ్ అనుకుంది మనసులోనే వేగ. విరాజ్ కనుమరుగు అయ్యే వరకు అలానే చూస్తూ ఉంది. అతను వెళ్ళగానే అంతా శూన్యంలా అనిపిస్తుంది వేగాకి. విరాజ్ ఇంట్లోపలికి వస్తుంటే ఆగండి బాబు అంది సుభాష్ని. ఏంటమ్మా అంటాడు విరాజ్. కాళ్ళు చేతులు కడుక్కోకుండానే మీరు లోపలికి వస్తున్నారు, మర్చిపోయా అంటూ కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వస్తాడు విరాజ్ కూడా. తను తెచ్చినవి మొత్తం సుభాష్నికి ఇస్తాడు విరాజ్. విరాజ్ బాబు, మీరు ఎప్పుడు పాప దగ్గరకు వెళ్ళినా శుభ్రంగా వెళ్ళండి, పసిపిల్లలకి ఊరికే ఆరోగ్యం పాడవుతుంది అని చెప్తుంది సుభాష్ని. నేను జాగ్రత్తగానే ఉంటానులే సుభాష్ని అని చెప్పి ఫ్రెష్ అయ్యి పాప పక్కన పడుకుంటాడు విరాజ్. రోజు వేగా వాళ్ళ పక్కనే పడుకునే విషయం గుర్తురాగానే లేచి నుంచుంటాడు విరాజ్. ఇప్పుడు నాకు వేగా ఎందుకు గుర్తొస్తుంది? నాకు ఒక గోల పోయింది అనుకుంటే మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుందేంటి అనుకుంటూ పాపని ఒడిలో కూర్చోబెట్టుకొని అలానే చూస్తూ ఉంటాడు. నిజంగానే చిట్టి తల్లి, నువ్వు నా పోలికనే, మీ అమ్మ బుద్ధులు తెచ్చుకోకురా. మీ అమ్మ బుద్ధులు వస్తే నువ్వు ఈ లోకంలో బతకలేవు. ఒకరు తప్పు చేశారు అనుకో, వాళ్ళ తప్పుని సరిదిద్దుకోవడానికి ఒక టైం అనేది ఇవ్వాలిగా. ఎంతవరకు తను చూసిందే నిజం అనుకునే బాపతి.
ఏమైంది? చివరకు ఒక్కతే మిగిలిపోయింది అనుకుంటాడు విరాజ్. విరాజ్ వెళ్ళిన దగ్గర నుండి అతన్ని తలుచుకొని బాధపడుతుంది వేగ. నా మొగుడు పాప పక్కన లేకుండా నాకు నిద్ర ఎలా పడుతుంది? నాకు ఇక నేను ఎప్పటికీ వాళ్ళని చేరుకోలేను, నాకు నరకంగా ఉంది అని బాధగా ఫోన్లో కూతురు ఫోటో చూసుకుంటూ ఉంటుంది. అలా పాప ఫోటోని చేత్తో తడుముతూ ఎప్పటికో ఆలోచనలకు విశ్రాంతిని ఇచ్చి పడుకుంటుంది వేగ. మత్తుగా కళ్ళు తెరిచి చూడగానే నీరజ్ ఎదురుగా కనిపిస్తాడు సాధికకి. తనని పూర్తిగా చుట్టుకొని ఉన్న నీరజ్ పట్టు నుండి బయటపడాలి అంటే చాలా కష్టంగా ఉంది సాధికకి. అమ్మో, ఇంత గట్టిగా పట్టుకున్నాడు ఏంటబ్బా, మార్నింగ్ లేచి ఎక్కడికైనా వెళ్ళిపోతా అనుకున్నాడా? అంతే అయి ఉంటుందిలే, అందుకే ఇలా పట్టుకున్నాడు అనుకుంది సాధిక. నీరజ్కి నేను అంటే ఇష్టమని నాకు ఫుల్ క్లారిటీ వచ్చింది. ఎలా అయినా అతన్ని ఇత ఇతన్ని నా దారిలోకి తెచ్చుకోవాలి. ఏదో ఒకటి చేసి ఈరోజు నీరజ్తో కలిసి మా ఇంటికి వెళ్ళాలి. మా పుట్టింటికి కూడా పంపను అన్నాడు కదా, ఎలా పంపడో నేను చూస్తాను. నేను వెళ్ళడమే కాకుండా దగ్గర ఉండి నువ్వే తీసుకువెళ్ళేలా చేస్తా అనుకుంది సాధిక. ఎలా అయినా బయటకు వెళ్ళాలి అని ప్లాన్ వేసుకోవడంతో నీరజ్ నుండి తనని తను విడిపించుకొని తన గదిలోకి వెళ్తుంది. సాధిక వెళ్ళిన అరగంటకి నీరజ్కి మెలకు వస్తుంది. పక్కన భార్యామణి లేకపోయేసరికి టెన్షన్ పడుతూ గదిలోకి వెళ్తాడు. సాధిక కొత్త చీర కట్టుకుని అందంగా రెడీ అయ్యి ఉంటుంది. ఏంటి స్పెషల్ శారీ కట్టావని ముందుకు వస్తుంటే ఆగండి అని చేయి చాపుతుంది సాధిక. నేను దేవుడికి దండం పెట్టుకోవాలి, ముట్టుకుంటే అని చెప్పి పక్కకు వెళ్తుంది. సరే నేను వస్తా అంటూ బాత్ చేసి రెడీ అయ్యి తనతో పాటు హాల్లోకి వెళ్తాడు నీరజ్. కొడుకు కోడలుని కొడుకు కోడల్ని అలా చూసి నీరజ్ మా మురిసిపోతుంది. ఏంటో ఈరోజు నా కోడలు మురిసిపోతుంది, కొత్త చీర కట్టింది కదా అందుకే అంటాడు నీరజ్. కానీ ఇంత స్పెషల్గా ఎందుకు రెడీ అయ్యావని అడుగుతుంది సాధిక అత్త తనని. అమ్మ నాన్న బాగా గుర్తొస్తున్నారు అత్తయ్య, ఈరోజు వాళ్ళని చూడాలి అనుకుంటున్నా, అందుకే ఇలా రెడీ అయ్యాను. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నీరజ్ బాబు రియాక్షన్ ఏంటంటారు? వాళ్ళ అమ్మ ముందు ఫుల్గా ఇరికిచ్చే ఇరికించింది సాధిక మాత్రం నీరజ్ని. వేగా రెండు పెళ్ళి వేగా రెండో పెళ్లి చేసుకుంటే విరాజ్ బాబు పరిస్థితి ఏంటంటారు? పెళ్లి చేసుకొని భలే సలహాలు ఇస్తున్నాడు. మీ వేగా పాప మళ్ళీ దాన్ని సీరియస్గా తీసుకొని ఏ పెళ్లి చూపులు చేసుకుంటే విరాజ్ ఒప్పుకుంటాడంటారా? ఏమో చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. For more updates do follow me. Story continues. Viraj చూస్తుంటే వేగాని ఇంకా పర్మనెంట్గా వదిలించేసుకున్నట్టున్నాడు. ఇంకా వాళ్ళిద్దరు కలవరు అంటారా? మరి విరాజ్ ఒక్కడే ఉంటాడా, లేకపోతే విరాజ్ ఇంకొకరిని పెళ్లి చేసుకుంటాడా? వీళ్ళిద్దరి లైఫ్ సపరేట్ అవుతుందా, మళ్ళీ ఏదో ఒక శక్తి వచ్చి వీళ్ళని కలుపుతుంది అనుకుంటున్నారా? మీరేమవుతుంది అనుకుంటున్నారో నాకు కామెంట్ చేసేయండి, నేను చూస్తాను. ద బెస్ట్గా ఎవరు కనిపెడతారు, నెక్స్ట్ స్టెప్ ఏంటి స్టోరీలో అనేది ఎవరు కనిపెడతారో చూస్తాను. నాకు బాగా నచ్చిన దాన్ని మాత్రం స్క్రీన్ షాట్ తీసి ఖచ్చితంగా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను ఆ కామెంట్.
అండ్ ఈరోజు కామెంట్ కమ్యూనిటీలో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. అండ్ ఖాళీ దొరికినప్పుడు ఖచ్చితంగా ఆ కామెంట్ అయితే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. మధ్య మధ్యలో నా వాయిస్ వచ్చేసి చాలా నీరసంగా అనిపిస్తుందా, నిద్ర వస్తుంది అనమాట. నిద్ర వస్తున్నా సరే ఆపుకొని మరీ నేను ఈ అప్డేట్స్ ఇస్తున్నా. అండ్ మీకు ఒక నిజం చెప్పాలి, నిజం కాదు ఒక ఫ్యాక్ట్ ఏంటంటే నాకు ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ అవర్స్ నిద్రపోమన్నా పడుకుంటాను, అంతలా ఇష్టం అనమాట నిద్ర అంటే మనకి. వన్స్ ఈ యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఈ స్టోరీస్ అప్లోడ్ స్టా చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నా నిద్ర అంతా యూట్యూబ్ లాగేసుకుంది తెలుసా. డైలీ వన్ అవర్కి మించి నేను మధ్యాహ్నం పడుకోవడం లేదు. అదివరకు టూ త్రీ ఫోర్ అవర్స్ కూడా పడుకున్నాను. బట్ ఈ ట్యూబ్ ఈ యూట్యూబ్ మాత్రం నా నిద్రని మొత్తం లాగేసింది. ఒక్కొక్కసారి ఇది నా నిద్రని చక్కగా ఆపేసినందుకు హ్యాపీగా ఫీల్ అవుతా, ఒక్కొక్కసారి ఫీ అయ్యో ఇది లాగేసింది అనుకుంటా. బట్ హెల్తీగా ఉండాలంటే ఆఫ్టర్నూన్ ఎక్కువసేపు పడుకోకూడదని చెప్తుంటారు. బట్ అలా తగ్గించుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నా. ట్రై చేయడం కాదు, ఆటోమేటిక్గా అయిపోతుంది. ఎందుకంటే మీకు అప్డేట్స్ ఇవ్వడంలోనే నా డే అంతా గడిచిపోతుంది. ఇట్లా చూసి అట్లా చూసేసరికి టైం అంతా రన్నింగ్ అయిపోతూనే ఉంది, త్వరగా అయిపోతుంది అప్పుడు టైం.